అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన పర్ఫార్మెన్సు అప్పుడప్పుడు ఇలాంటి వీడియోలు చూసినప్పుడు అర్థమవుతుంది, అబ్బా రేవంత్ రెడ్డి సార్ ఎంత గొప్ప పరిపాలన చేసిండు, అసలు రేవంత్ రెడ్డి సార్ చేసినటువంటి పరిపాలన అసలు మొత్తం ఎంటైర్ భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయడు, అసలు పాత ముఖ్యమంత్రి కేసీఆర్ తోటి కూడా సాధ్యం కాలే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో కూడా కాలే, మహారాష్ట్ర ముఖ్యమంత్రితో కాలే, బీహార్ ముఖ్యమంత్రితో కాలే, అసలు ఈ మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులతో కానే కాలే, అంత గొప్ప పరిపాలన చేసిండు రేవంత్ రెడ్డి సారు. రేవంత్ రెడ్డి ఏదైనా మీటింగ్లు పెడితే జనాలు తండోపతండాలు వస్తురు, లక్ష మంది వచ్చిరు, వేల మంది వచ్చిరు అని చెప్పుకుంటాం కదా, అంత సీనేం లేదు. రేవంత్ రెడ్డి నిన్న సెక్రటేరియట్ దగ్గర ఒక చిన్నపాటి మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్ పెడితే నిన్న మేము అట్లకెళ్ళి పోతున్నాం, సెక్రటేరియట్ ట్యాంక్ బండ్ దగ్గర నుండి పోతున్నాం. సెక్రటేరియట్ పక్కనే ప్రసాద్ ఐమాక్స్ వెనకాల రేవంత్ రెడ్డి ఒక మీటింగ్ పెట్టిండు. అక్కడ దానం నాగేందర్ కూడా ఉన్నాడు. అంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఖైరతాబాద్కి సంబంధించినటువంటి పబ్లిక్ సంబంధించిన మీటింగ్ పెట్టినారు. ఆ మొత్తం ఖాళీ కుర్చీకి ముచ్చడి చెప్తున్నాడు రేవంత్ రెడ్డి సార్. మొత్తం ఖాళీ కుర్చీ లేడు, ఏం లేవాడ, ఎవ్వరు వచ్చే పరిస్థితి కూడా లేదు. రేవంత్ రెడ్డి సభ అంటే చాలా మంది జనాలు పక్కచూపు చూస్తున్నారు, అసలు మేము ఆ సభకే రాము, మాకు అవసరమే లేదు, మేము ఆడికి వస్తే గదే ఒర్రుడు, అదే ఒర్రుడు ఏదో ఫోన్లో చూసుకుంటాము, ఆ ఒర్రుడు ఏదో టీవీలో చూసుకుంటాము, ఆడికి వచ్చి ఆయన డైరెక్ట్గా ఆయన ఒర్రుతుంటే చూడాల్సినటువంటి అవసరం మాకు లేదు, ఆయన ఏదో మాట్లాడతాడు, మేము ఏదో వింటాము, చెప్పట్లు కొట్టుడు తప్ప ఏముండదు, మీరు ఇచ్చే రెండు వందలు వద్దు, మూడు వందలు వద్దు, ఆ బిర్యానీ పొట్లం కూడా మాకు వద్దు, స్వచ్ఛందంగా మేము పనులకు పోతాం, పనులకు పోయి ఏదైనా ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు పని చేసుకొని చెమటార్చుకొని మేము తెచ్చుకుంటామని చెప్పి చాలామంది పబ్లిక్ అసలు ఆ సభలకు కూడా వదిలేదు. రేవంత్ రెడ్డి సార్ ఏదైనా సభ పెడితే ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలను రప్పియడానికి అక్కడ ఉన్న ఎమ్మెల్యేనో సర్పంచ్లు వాళ్ళు వీళ్ళు ట్రై చేస్తారు కదా, మంచి ఏసీ బస్సులు పెట్టినా కూడా జనాలు పోతలేరట. డప్పు కొట్టి చెప్తున్నారట, రేపు ముఖ్యమంత్రి గారు మన ఊరికి వస్తురు, మన నియోజకవర్గానికి వస్తురు, అందరు రావాలంటే మేము రాము, మేము రేపు కైకిలికి పోయేది ఉంది, రేపు మేము పనికి పోయేది ఉంది, రేపు మేము రాలేము, మా వల్ల కాదని చెప్పి చాలా మంది జనాలు లెఫ్ట్ హ్యాండ్ చూపిస్తారు, వస్తలేరు. మేము రాము, ఆ సభకు రాము, ఆ వ్యవహారం వద్దు, ఆయన ఏం చేసినా రావాలి సభకు, ఆయన ఏడ మాట్లాడేది గానే మాట్లాడతాడు కదా, ఆయన ఏది పడితే ఆ ముచ్చట చెప్తాడు, ఆయన ఏం మాట్లాడతాడు ఆయనకి ఒక క్లారిటీ ఉంటుంది, మేము రామని చెప్పి చాలా మంది జనాలు వస్తలేరు. ఇదొక అంశం. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ప్రజాపాలన, ఈ ప్రజాపాలనకు సంబంధించినటువంటి సందర్భంలో కళాకారులతోటి మీటింగ్స్ పెట్టిస్తుండ్రు, పాటలు, సంబరాలు అన్ని నియోజకవర్గాలలో, అన్ని ఊర్లలో, మొత్తం అన్ని మండలాలలో, అన్ని జిల్లాలలో మీటింగ్స్ పెడుతున్నారు. అంటే ఒక వెహికల్ ఉంటుంది, ప్రచార వాహనం ఉంటుంది, ప్రచార వాహనంతో డప్పులు కొట్టించి కళాకారులతో పాటలు పాడిపించుడు, ఎంత గొప్ప పాలన అని చెప్పి పాటలు, ఇవన్నీ మనం వింటున్నాం. అయితే ప్రజాపాలన పేరిట జనగాంలో ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఒక చిన్న ఫంక్షన్ హాల్ తీసుకున్నారు, జనగాంలో ఫంక్షన్ హాల్ తీసుకుని ఆ ఫంక్షన్ హాల్లో ప్రజాపాలనకు సంబంధించినటువంటి పాటలు పాడుతున్నారు. ఆరు గ్యారెంటీలు ఇచ్చేసినాం అని చెప్పి ప్రభుత్వం గురించి అద్భుతంగా పాటలు పాడేటటువంటి కార్యక్రమం చేసినారు. ఒక చిన్న ఫంక్షన్ హాల్లో కళాకారులు అందరూ వచ్చి ఒక పాటలు పాడుతున్నారు.
ఆ మీటింగ్కి ఎవరు హాజరు కాలే, ఎవరు రాలే, మొత్తం ఖాళీ కుర్చీలకు ముచ్చట చెప్తున్నారు. అయితే ఆఖరికి ఎవరు ఈ మీటింగ్ రాలేదని చెప్పి ఎక్కడ ఇజ్జత్ పోతుందో, ఈ వీడియోలు ఎడ బయట పడతాయి అనేటటువంటి బాధతోటి పక్కన ఎస్సీ హాస్టల్, బీసీ హాస్టల్, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి పాఠశాలలు ఉంటాయి కదా, అక్కడ చదువుకునేటటువంటి పోరగాళ్ళని తీసుకొచ్చి ఆ మీటింగ్లో కూర్చోబెట్టారు. ఆ వీడియో మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాయి, దీంట్లో వస్తలేదు స్క్రీన్లో, అది మీకు ఫోన్లో చూపిస్తా. వెంకట ఒకసారి జూమ్ చేయి, ఎందుకంటే ఇది జనాలకు తెలవాలి వాళ్ళ మీటింగు, వాళ్ళ కథ, వాళ్ళ వ్యవహారము. ఇగో ఖాళీ కుర్చీకి ముచ్చటి చెప్తారు. నేను పాట ప్లే చేస్తలేను, ఎందుకంటే మనకి ఏమైనా కాపీరైట్స్ వస్తాయని చెప్పి ప్లే చేస్తలేను. ఇగో ఖాళీ కుర్చీలు, ఖాళీ కుర్చీలకు పాటలు పాడిగో విన్నారా, ఆరు గ్యారెంటీలు తెచ్చిందన్నా అని చెప్పి. మరి ఏడైనా ఆరు గ్యారెంటీలు చూడు, ఖాళీ కుర్చీలు మొత్తం ఏం లేవాడ, ఖాళీ కుర్చీలకు పాటలు పాడి చూపిత్తురుగా. రేవంత్ రెడ్డి సభకు ఎవరు పోరు, వీళ్ళు పెట్టే మీటింగ్లకు ఎవరు పోరు, ఆఖరికి ఖాళీ కుర్చీలకు పాటలు పాడేటటువంటి పరిస్థితి. ఇలా కళాకారులు కళాకారులనే తిడుతురు జనాలు, ఎందుకు పాడుతున్నారు మీరు అనవసరంగా అని చెప్పి, ఈ పాటలు పాడుకురు ఇక్కడ నుండి వెళ్ళిపోరు అని చెప్పి కూడా తిడుతున్నారు. ఇంత ఘోరమైన పరిస్థితి. ఇది జనగాంలో పెట్టిరు సభ, చూడు ఇగో ఎవ్వరు లేరు, ఖాళీ కుర్చీలు, ఇద్దరు ముగ్గురు వచ్చారు. ఎవరో టైంపాస్ కాని వాళ్ళు ఉంటారు కదా, ఇంటికాడ టైంపాస్ కాక ఖాళీగా ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు వచ్చిరు ఆ సభకు, సభకు హాజరైనారు. ఇగో గిట్లున్నది మన తాన పాలన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ పాలన ఈ వ్యవహారం కనబడుతున్నది. Not only Jangaon, ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ అసలు రేవంత్ రెడ్డి మీటింగ్ అంటేనే చీ అంటున్నారు, మేము రాం, మాకు అవసరమే లేదంటారు. ఇగో ప్రజాపాలన, ప్రజాపాలన పేరిట సాంస్కృతిక కార్యక్రమానికి భారీ స్పందన. చూడు ఇగో జగిత్యాల ఓ ఫంక్షన్ హాల్లో ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుండి ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విశేష స్పందన అన్నట. ఖాళీ కుర్చీలకు ప్రభుత్వ కార్య ఇదేంది ఖాళీ కుర్చీలకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమాల గురించి పాటలు పాడి వినిపిస్తున్న కళా బృందం. పాటలు పాడుకుంటా డప్పులు కొట్టుకుంటా ఏహే రేవంత్ రెడ్డి అద్భుతం చేసిందని చెప్పి పాటలు పాడుతున్నారు. దాంట్లో ఇగో ఎవరు రాకపోయేసరికి పరువు పోతుందని చెప్పి పక్కనున్న గురుకుల ప్రభుత్వ పాఠశాల నుండి విద్యార్థులను తరలించిన అధికారులు అని చెప్పి ఈ వీడియో. ఎవ్వరు పోతలేరు మరి మీటింగ్ అసలు ఎవరు అటెండ్ అయ్యేటటువంటి పరిస్థితి లేదు, ఆ పాటలు అయినటువంటి పరిస్థితి లేదు. అవసరం అంటే పుష్ప పాట విందాము, ఆ పుష్ప పాటలు లేకపోతే కొత్త కొత్త పాటలు ఏమైనా వచ్చినా ఇందాం, కానీ రేవంత్ రెడ్డి పాట వద్దు, రేవంత్ రెడ్డి ఆట వద్దు, రేవంత్ రెడ్డి కథే వద్దు అని చెప్పి జనాలు చీకొడుతారు, పోతలేరు. Not only ఇవి, ఊర్లలో కూడా మీటింగ్ పెడుతారు, ఊర్లలో కూడా కళాకారులు పోయి డప్పు కొట్టుకుంటూ పాటలు పాడుతారు. గ్రామ పంచాయతీలో పాటలు పాడుతుంటే అక్కడ ఊర్లో ఉన్నటువంటి ప్రజలు కూడా కళాకారులను తరిమి కొడుతున్నారు, ఇక్కడికి రావద్దు మీరు అని చెప్పి. ఆ రేవంత్ రెడ్డి వెహికల్ పెట్టించి ఆ వెహికల్ మొత్తం ఫ్లెక్సీలు పెట్టి తిప్పిస్తున్నాడు, ఆ వెహికల్ తరిమి కొడుతున్నారు మీరు ఇక్కడ రావద్దని చెప్పి. అసలు రేవంత్ రెడ్డి ఏం చేయలేదు, సున్నా గుండు సున్నా, కోడిగుడ్డు తీసి మా చేతిలో పెట్టిండు, మేము నెత్తిలో కొట్టుకోవాలా ఏం చేసుకోవాలో అర్థం కాని పరిస్థితులలో జనాలు ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి మీటింగ్లకు ఇలాంటి ఈ సదస్సు మీటింగ్లకు ఎవ్వరు కూడా పెద్దగా అటెండ్ అయితలేరు, పెద్దగా ఆసక్తి చూపుతలేరు. ఇగో చూడు వీడియో, ఇది కూడా స్టక్ అయితే మీకు ఫోన్లో చూపిస్తా. ఓ ఈ విధంగా మీటింగ్లు పెట్టేటటువంటి కార్యక్రమం చేసి పొరగాలను రప్పించింది పక్క స్కూల్కి వెళ్ళి పక్కన ఒక స్కూల్లోకి వెళ్ళి పోరగాళ్ళని తీసుకొచ్చారు. తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు ఈ పోరగాళ్ళని. ఏం తెలుస్తుంది ఈ పోరగాళ్ళకి? వాళ్ళు వాడే పాటలు ఈ పోరగాళ్ళకి ఏమైనా అర్థమవుతుందా? ఈ పిల్లలకి ఏమైనా అర్థమవుతుందా వాళ్ళు వాడే పాటలు? మహిళలకి ఇస్తా అని చెప్పినటువంటి రెండు వేల ఐదు వందల గురించి పిల్లలకి ఏమైనా అర్థమవుతుందా? ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ గురించి పిల్లలకి ఏమైనా అర్థమవుతుందా? లేకపోతే రైతు బంధు గురించి పిల్లలకి ఏమైనా అర్థమవుతుందా? రుణమాఫీ గురించి అర్థమవుతుందా? రేవంత్ రెడ్డి పాలన గురించి పిల్లలకి ఏం అర్థమవుతుంది? పది సంవత్సరాల కంటే కింద, పదిహేను సంవత్సరాల కంటే లోపు ఉన్నటువంటి పిల్లలకు అసలు ఏమర్థమవుతుంది? పాలిటిక్స్ వాళ్ళకి ఏం తెలుస్తాయి? రావాల్సింది వీళ్ళ తల్లిదండ్రులు కదా. ఇక్కడ కుర్చీలు ఖాళీ కనబడతాయో, కుర్చీలు ఖాళీ కనబడితే కాంగ్రెస్ పార్టీ ఇజ్జత్ పోతుంది అనేటటువంటి ఆలోచనతోటి ఈ పిల్లలను పట్టుకొచ్చి జూమ్ చేయి, చూపి వీడియోలు చూపించాలి కదా మనం. ఇక మీకు పెద్ద స్క్రీన్ పెడితే ఇట్లా పెడితే ఆగు, ఇట్లా పెడితే మీకు క్లారిటీ వస్తుంది. ఇగో పోరగాళ్ళని రప్పించారు, ఇగో పట్టుకొచ్చారు పోరగాళ్ళని వేరే స్కూల్లోకి వెళ్ళి. ఇట్లున్నది మన తాన పరిపాలన. పాపం ఈ పోరగాళ్ళందరూ కూడా హాస్టల్ పోరగాళ్ళు, హాస్టల్ పిల్లలు వీళ్ళంతా జనగామ గురుకుల పాఠశాలలో చదువుకుంటున్నారు, ప్రభుత్వ పాఠశాలలో. ఈ పిల్లల్ని పట్టుకొని వచ్చారు. పట్టుకొని వచ్చి ఆ ఖాళీ కుర్చీలలో నింపేసారు కథం. ఈ పిల్లలు ఇక ఖాళీ కుర్చీలో కూర్చొని ఒకటే చెప్పట్లు, అలా పీటీ సార్ చెప్పట్లు కొట్టమంటే వీళ్ళు చెప్పట్లు కొడుతున్నారు కథం. అలా వార్డెన్ సార్లు చెప్పట్లు కొట్టమంటే చెప్పట్లు కొడుతున్నారు. వాళ్ళకి ఏం తెలుస్తుంది? పిల్లలకి ఏం తెలుస్తుంది అసలు? ఈ పాలన గురించి ఏం తెలుస్తుంది? ఈ వ్యవహారం గురించి ఏం తెలుస్తుంది? ఇగో చెప్పట్లు కొడుతా ఉన్నారు. ఇక ఏం తెలుస్తుంది పోరగాళ్ళకి ఎప్పుడు? వాళ్ళ తల్లిదండ్రులు తెలుస్తుంది రాజకీయం ఏంది, వ్యవహారం ఏంది, కథ ఏంది అనేది. చూడు ఇగో ఇక చెప్పట్లు కొడుతురు కథం. వాళ్ళ పాటలు పాడుడు, వీళ్ళు చెప్పట్లు కొట్టుడు. వీళ్ళకి ఏం తెలుసు? కాంగ్రెస్ పాలన ఏం తెలుసు? అసలు రేవంత్ రెడ్డి ఎవరో కూడా తెలియదు సగం మంది కల్లా. రేవంత్ రెడ్డి ఎవరో తెలియదు, ఎమ్మెల్యే ఎవరో తెలియదు, కాంగ్రెస్ అంటే ఏందో తెలియదు, బీఆర్ఎస్ అంటే ఏమో తెలియదు. చదువుకునే పోరగాళ్ళని పట్టుకొచ్చి మీటింగ్లలో కూర్చోబెడతాడా ఎవడన్నా? ఎవడన్నా చదువుకున్న పోరగాళ్ళని మీటింగ్లో కూర్చోబెట్టేటోళ్ళు ఎవరైనా ఉన్నారా? అప్పట్లో కేసీఆర్ ఏం చేసేదంటే పోరగాళ్ళని తీసుకొచ్చి ఏదన్నా మీటింగు కొంత జనం తక్కువ కనబడితే కాలేజ్ పోరగాళ్ళని పట్టుకొచ్చేది, స్కూల్ పోరగాళ్ళని తీసుకురావాలి, కాలేజ్ పోరగాళ్ళని పట్టుకొచ్చేది. బీటెక్ కాలేజ్ వాళ్ళని, ఇంటర్మీడియట్ కాలేజ్ వాళ్ళని, లేకపోతే డిగ్రీ కాలేజ్ వాళ్ళని పట్టుకొచ్చేది. ఎందుకంటే కొంత గట్టిగా కనబడతారు పోరగాళ్ళు, కొద్దిగా మంచి బలంగా ఉంటారు కదా, వాళ్ళని పట్టుకొని వచ్చేది. ఇంక చిన్న పోరగాళ్ళని పెడతాడా ఎవడన్నా? పెద్దోళ్ళు దొరకలే. ఆ ప్రభుత్వ ఒక పాఠశాలలో పదో తరగతోడో ఇంటర్మీడియట్ కాలేజీలో గాళ్ళని పట్టుకొచ్చి కూర్చోబెడితే వీళ్ళందరూ జనాలే అనుకుంటుండే. ఈ పోరగాళ్ళని పట్టుకొచ్చి ఇజ్జత్ తీసుకుంటారు. ఏమన్నా ఇజ్జత్ ఉండాలి కదా కాంగ్రెస్ ప్రభుత్వానికి, వీళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడియనీకి. ప్రభుత్వ పాఠశాల పోరగాళ్ళ మీకు కావాల్సింది, ఈ పిల్లల వీళ్ళకి ఏం తెలుస్తుంది రాజకీయం? వీళ్ళకి ఏం తెలుసు? వీళ్ళకి ఏ వ్యవహారం తెలుస్తుంది చెప్పుని? జనగామలో జరిగినటువంటి ఘటన ఇది. జనగామలో గిట్లున్నది ఈ ప్రజాపాలన, ఈ వ్యవహారము, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కథ. అప్పుడప్పుడు ఈ వీడియోలు చూసుకోవాలి మనం. రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ అర్థమవుతుంది మనకు. రేవంత్ రెడ్డి పాలన ఎంత చక్కగా ఉన్నది, ఎంత చక్కదనంగా ఉన్నదో మనకు అర్థమవుతుంది. ఇదే కాదు, మస్తు వీడియోలు చూపించినాం మేము మన దాంట్లో, చాలా వీడియోలు. ఓ ఇక వ్యాన్ అయితే లావట్టి కూడా ఎత్తేసారు కొంతమంది, వ్యాన్ లావట్టి ఎత్తెత్తురు పోరు ఇడికెళ్ళని చెప్పి ఎల్లగొడుతురు. ఇంట్రెస్ట్ లేదు ఎవరికి. ఈ పిల్లలు ఇప్పుడు ఈడ కూర్చున్నటువంటి వాళ్ళు ఓన్లీ పది పదిహేను మంది మాత్రం ఎందుకు వచ్చారు? దీంట్లో కొంతమంది మీడియా పర్సన్స్ ఉంటారు, జర్నలిస్టులు ఉంటారు, వాళ్ళు ఏమైనా వార్త రాయాలి కాబట్టి అక్కడ ఉంటారు, వాళ్ళు పది మంది ఉంటారు. తర్వాత ఏ ఇంటికాడ కొంతమంది వాళ్ళ భర్తలు పనికి పోతారు కదా, అంటే వాళ్ళ పిల్లలు కూడా స్కూల్ నుండి రానటువంటి వాళ్ళు కొంతమంది మహిళలు ఉంటారు కదా, టైం పాస్ కానటువంటి వాళ్ళు వచ్చి కొంతమంది ఆడ కూర్చున్నారు. తర్వాత మన లాంటి పోరగాళ్ళు కొంతమంది పని ఉండదు, ఏదో ఫ్రీ ఫైర్ పబ్జీ ఆడతారు, కొద్దిసేపు పోయి ఆ పాటలను విందామనేటటువంటి ఆలోచనతో అడిగి పోయి కూర్చున్నారు. గాళ్ళు ఉన్నారు, ఒరిజినల్ మనుషులు ఎవరు లేరు ఆడ. మొత్తం ఖాళీ కుర్చీలే. ఏమున్నాయి ఈ ఖాళీ కుర్చీలు కాకపోతే ఏం కనబడుతున్నాయి చెప్పు. ఇగో మొత్తం కుర్చీలే కదా, కుర్చీలకు పాటలు పాడుతున్నారు ఫంక్షన్ హాల్. దీనికి ఒక పెద్ద ఫంక్షన్ హాల్, ఓ పెద్ద వ్యవహారం, పెద్ద కథ ఏమున్నదని చెప్పి ఇంకా రేవంత్ రెడ్డి పాటలు పాడుతున్నా గది గమ్మత్ అనిపిస్తుంది ఫస్ట్. అసలు రేవంత్ రెడ్డి పాటలు ఎందుకు పాడుతున్నారు? గొప్ప నాయకుడు అని పాడుతున్నారు. గొప్ప నాయకుడు అట రేవంత్ రెడ్డి సార్, అద్భుతమైన పరిపాలన అట, ఆరు గ్యారెంటీలు ఇచ్చేసిందట. ఏం పాడుతుర్రో ఏమో. కాబట్టి కళాకారులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా అన్న, ఇక పాటలు బంద్ చేయరు, వద్దు వద్దు, పాటలు బంద్ చేయరు. అనవసరంగా మీరు తిట్లు తింటురు, మీరు ఇబ్బంది పడుతురు, మిమ్మల్ని మిమ్మల్ని తిడుతురు జనాలు. కాబట్టి ఈ కాంగ్రెస్ గురించి పాటలు పాడుడు బంద్ చేయరు. సరే, మీ బాధ మాకు తెలుసు, ఎవరికైనా డబ్బులు ఇంపార్టెంటే, వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తారు కాబట్టి మీరు పాడతారు, ఎవరికైనా డబ్బులే కదా వాంటెడ్. కాబట్టి మీ పని కూడా అదే. అంటే కళాకారుల పని ఏంది? పాటలు పాడడము, లేకపోతే కళారంగంలో డప్పులు అదొకటి ఇదొకటి ఉంటుంది, వాళ్ళ వ్యవహారం డిఫరెంట్ ఉంటుంది కదా, ఎవరు ఎవరి పనిలో వాళ్ళు ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఈ కాంగ్రెస్ గురించి మీరు కొంచెం పాటలు పాడేసరికి, పాజిటివ్నెస్లో పాడేసరికి పబ్లిక్ కోపం వస్తున్నది. మనం కళాకారులను కూడా ఏమనొద్దు, పాపం వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. కానీ ఈ ఈ పాటలు పాడు ఈ కథ చూస్తుంటే పబ్లిక్ చాలా మంది ఫైర్ అవుతున్నారు. ఈ పొరగాలను తీసుకుపోవడు ఏందని చెప్పి. చిన్న పొరగాలు గిరకి ఏం తెలుస్తా చెప్పురి. నాకు తెలిసి ఇలా ఫస్ట్ క్లాస్కి వెళ్ళి ఉంటారేమో, ఫస్ట్ నుండి టెన్త్ దాకా కూడా ఎవడు ఉండడు. ఇలా టెన్త్ వాడు ఉంటాడా? పదో తరగతి వాడు ఎవ్వరు లేరు. ఫస్ట్ క్లాస్కి వెళ్ళి నాకు తెలిసి నైన్త్ క్లాస్ ఎయిత్ క్లాస్ దాకా ఉంటారు. టెన్త్ వాళ్ళని ఇప్పుడు పంపించే పరిస్థితే లేదు. ఇప్పుడు మార్చిలో ఎగ్జామ్స్ కదా, మార్చిలో ఫిబ్రవరిలో ఎగ్జామ్స్ పరీక్షలు పొరగాలకి, వాళ్ళు రారు బయటికి, పా సార్లు పంపరాలను బయటికి, ఎందుకంటే గ్రేడ్ రావాలి, జీపీఏ టెన్ బై టెన్, ఎవరి పనులు వాళ్ళు ఉంటారు. పొరగాళ్ళని నీళ్ళు చెప్పట్లు కొట్టిస్తారు ఇక్కడ. ఏందో ఈ కథ, ఈ కాంగ్రెస్ పరిపాలన ఏందో, వీళ్ళ వ్యవహారం ఏందో, గింత దిగజారిపోవాలనా, గింత దిగజారిపోవాలనా కథ. సో గిట్లున్నది ఇలా కథ. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి పోవాలి ఈ వీడియో పోయేదాకా షేర్ చేయరు ఈ వీడియో, చూద్దాం ఏం జరగబోతుందో. ఇంకోటి, ఇప్పుడు మీ పొరగాలకు చదువు చెప్పనీకి మీరు పంపిస్తురా స్కూల్కి, లేకపోతే ఈ ఇవన్నీ నీకు పంపిస్తురా? ఇది కూడా ఆలోచన చేయరు తల్లిదండ్రులు. గవర్నమెంట్ స్కూల్కి పంపించేది మంచిగా మా వాడు చదువుకుంటాడని చెప్పి, ఈ పిల్లలను తీసుకుపోయి ఆడ చెప్పట్టు కొట్టి అని కాదు మనం పంపించేది స్కూల్కి. ఆ మీటింగ్లకు ప్రభుత్వ అధికారులు అది ఏంది, ఆ ప్రభుత్వానికి సంబంధించిన మీటింగ్లు పెడితే పాటలు పాడితే ఆ పాటల కాడికి పోవాల్సిన అవసరం లేదు మనం. ఇది కూడా ఆలోచన చేసే ప్రయత్నం చేయండి.